ఆసియాలో అత్యంత ధనవంతుడైన ముఖేష్, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహం ఘనంగా శతాబ్దాల పాటు గుర్తుండిపోయే విధంగా జరిగింది. ఈ గ్రాండ్ వెడ్డింగ్ వైభవంగా మాత్రమే కాదు, భారతీయ సాంప్రదాయాన్ని ఉట్టిపడేలా, దైవత్వం కనిపించేలా జరిగింది. దేశ విదేశాల నుంచి అనేక మంది ప్రముఖులు ఈ వివాహ వేడుకలో భాగమయ్యారు. పెళ్లిలో సనాతన సంస్కృతిని భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం మొత్తం చాలా దగ్గరగా చూసే అవకాశం వచ్చింది. ఈ వివాహ వేడుకల కోసం కోట్ల రూపాయలను ఖర్చు చేసిన అంబానీ కుటుంబం వచ్చిన అతిథులకు అంతే స్థాయిలో బహుమతులు అందించింది. భారతీయ ఆచారాలు, సంస్కృతి ఉట్టిపడేలా వివాహం జరిపించిన పూజారి గురించి హాట్ టాపిక్ నడుస్తోంది. అంబానీ వివాహం జరిపించిన పండితుడు ఎవరు, ఆయనకు ఎంత దక్షిణ సమర్పించుకుని ఉంటారనే ప్రశ్నలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే అనంత్ అంబానీ వివాహం జరిపించిన పండితుడి వివరాలు గమనిస్తే ప్రముఖ జ్యోతిష్యుడు, పూజారి, personal coach, life style motivator గా ఉన్న పండిత్ చంద్రశేఖర్ శర్మ అనంత్ అంబానీ వివాహాన్ని జరిపించారు. ఈ పవిత్ర క్రతువును ఎంతో శాస్త్రీయక్తంగా నిర్వహించిన చంద్రశేఖర్ శర్మ చేతుల మీదుగానే అంబానీ కుటుంబంలో పెద్ద పెద్ద పూజా కార్యక్రమాలు, శుభకార్యాలు జరుగుతాయి. గుజరాత్ జామానగర్లో నిర్వహించిన అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో కూడా ఆ చంద్రశేఖర్ శర్మ ఉన్నారు. కుటుంబానికి సంబంధించిన హై ప్రొఫైల్ ఈవెంట్లను నిర్వహించే పండిత్ చంద్రశేఖర్ శర్మకు ఈ కుబేరుని కుటుంబం విమానాశ్రయంలో స్వాగతం పలకడం గతంలో వైరల్ గా మారిన సంగతి తెలిసిందే. అంటియాలో గణేష్ చతుర్థి ఉత్సవాలతో సహా తన Facebook పేజీలో అంబానీ కుటుంబంతో జరిపిన వేడుకల ఫోటోలను ఆయన సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటారు. కొన్ని రోజుల క్రితం ముంబై ఇండియన్స్ టీంతో కలిసి కనిపించారు. ఈ ఫోటోలో nita ambani, radhika merchant, ఆకాష్ అంబానీలు కూడా ఉన్నారు. సాధారణంగా పండిత్ చంద్రశేఖర్ శర్మ వివాహ ఆచారాలను నిర్వహించడానికి ఇరవై ఐదు వేలు వసూలు చేశారు. ఇందులో దానికి అవసరమైన సామాగ్రి కూడా ఉంటుంది. అయితే అనంత్ అంబానీ వివాహ వేడుకల కోసం ఆయనకు అంబానీ కుటుంబం లక్షల్లోనే దక్షిణ సమర్పించుకుందని సమాచారం. అదనంగా ఆయనకు విలాసవంతమైన వసతులు కల్పించడంతో పాటు ఖరీదైన బహుమతులు అందించారని పలు మీడియా రిపోర్టులు పేర్కొంటున్నాయి.